బాధల్ని మనసార వింటాడురా, అన్న అంటే నేనున్నాను అంటాడురా. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టు. మనపై బాధ్యతతో వేమిరెడ్డి సాగరేనితో వచ్చేదని తన స్లోగన్. నెల్లూరు నేల రాగం అమృత.
విభిన్న ప్రతిభావంతులు ఇబ్బంది పెట్టద్దు దయచేసి మీరు.
చేటి సూర్యుడు ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం కెన్నాళ్ళకు.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు దివ్యాంగులకి ట్రైసైకిల్స్ పంపిణీ వచ్చిన తర్వాత ఆ ట్రైసైకిల్స్ అన్ని ఎవరైతే దివ్యాంగులు ఆ ట్రైసైకిల్లో కూర్చొని ఉన్నారో ప్రతి సైకిల్ పెద్దలందరూ ప్రసంగిస్తారు. ఇది ప్రోగ్రాం. దయచేసి దివ్యాంగుల దగ్గరికి మటుకి మన నాయకులు ఎవ్వరు మధ్యలో పోయి వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని మనవి.
ఎంతమంది ఉంటే అంతమందికి ట్రైసైకిల్ అయితేనేమి, ఏ కార్యక్రమం అయినా కానీ ఏదైనా ముందుకు వచ్చి సహాయం చేయడానికి చాలా ముందుకు వస్తున్నారు. కాబట్టి వారికి ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎంతో ముందుకు తీసుకెళ్లి ఇంకా ఎంతో మంది వారి ద్వారా లబ్ధి పొందే విధంగా చేస్తారని, అదే సందర్భంగా మా ఎమ్మెల్యే గారు కూడా కావాలని
ప్రేయర్ దయచేసి ప్రేయర్ చేసే వాళ్ళందరూ, ప్రార్థన చేసేవారు అమ్మా రండమ్మా.
ఫౌండేషన్ తరఫున కావలి నియోజకవర్గంలో మన ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులైనటువంటి ఎవరికైతే సైకిళ్ళు లేవో వాళ్ళందరికీ కూడా ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున 155 మందికి సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ ముందుకొచ్చి మీ అందరికీ కూడా సైకిళ్ళు ఇచ్చి ఈరోజు కావలికి ఎనలేని అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని స్వాగతిస్తూ, అదేవిధంగా ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అల్లారి సుధాకర్ గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, జీవితంలో అందరూ డబ్బు సంపాదిస్తారు, కొద్ది మందికి మాత్రమే మనసు ఉంటుంది. మనసున్నోడల్లా డబ్బున్నవాడు కాదు. నిజమైనటువంటి కీర్తివంతుడు, నిజమైనటువంటి సేవా తత్పరుడు, నిజమైన నిలువెత్తు మనిషి అంటే తను సంపాదించలో కొంత భాగాన్ని దేవుడికి ఎలా సమర్పిస్తున్నారో మానవ సేవ చాలా గొప్పది కాబట్టి ప్రజలకి సేవ చేసేయాలనే దృఢ సంకల్పం ఉండటం అందరిలో ఉండదు. అటువంటి ఉన్న వాళ్ళలో కొద్ది మందిలో ముఖ్యమైనటువంటి వ్యక్తి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఈనాడు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ట్రై సైకిల్స్ పంపిణీ కార్యక్రమం దాదాపు జిల్లా అంతా, అంటే పార్లమెంటు స్థాయిలో అంతా చివరి కదా, అన్నీ అయిపోయినాయి కదా. రూరల్ ఉందా? రూరల్ టౌన్ సిటీ ఉంది. ప్రతి నియోజకవర్గంలో దివ్యాంగులను గుర్తించి వారికి అవసరమైనటువంటి ట్రైసైకిల్స్ అందజేసే కార్యక్రమాన్ని మనది 5వ నియోజకవర్గం. మొన్నే ఆత్మకూరులో కూడా పాల్గొన్నాం. అనేక మంది రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు చారిటబుల్ ట్రస్టులు, ఫౌండేషన్లు ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమాలు చేపట్టడం అనేది ఒక వేదిక. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ ప్రత్యేకత. ఆయన రాజ్యసభ సభ్యుడు కాకముందు, అయిన తర్వాత, పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఏదో ఓ పబ్లిసిటీ కార్యక్రమం లేక ప్రజల్లో సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఓ కార్యక్రమాన్ని చేపట్టి ట్రస్ట్ కార్యక్రమాలని గొప్పలకు పోవడం కాకుండా ఒక నిరంతరం విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మారుమూల ప్రాంతాలకు తాగునీరు అందించడం, అదేవిధంగా దేవస్థానాల పునర్నిర్మాణం. ప్రభాకర్ ఎదురుగా నవ్వుతున్నాడు. మా శివరాత్రి కార్యక్రమం.
స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, అంటే ఎమ్మెల్సీ రవిచంద్ర గారు, నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, బీజేపీ ప్రెసిడెంట్ వంశీ, అంటే జనసేన సుధాకర్ గారు, అందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా నా నమస్కారం.
ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు నేను ఇవన్నీ స్టడీ చేసి వికలాంగులుగా మనం ఏం చేయగలుగుతాం. వేరే నాకు ఒక కన్సల్టెంట్ లాగా ఒక అతను ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, ఈరోజు వికలాంగులు మూమెంట్ అంటే కదలిక సమస్యగా ఉంది, మనం అది కానీ మనం చేయగలిగితే ఆత్మధైర్యం కోల్పోకుండా ముందుకొస్తారు. సో మనం ఈ కార్యక్రమం చేపట్టాం సార్ అని చెప్పి ఒక సలహా తీసుకొని నా కాన్స్టిట్యుయెన్సీలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాం ఈ కార్యక్రమం. మొదటగా ఉదయగిరి నుంచి నెక్స్ట్ కోవూరు చేసాం, కోవూరు నుంచి కందుకూరు, తర్వాత ఆత్మకూరు, ఈరోజు కావలి. దాదాపు మొత్తం మీద ఒక 850 ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. అంటే దాదాపు మేము ఆత్మధైర్యం కోల్పోకుండా 850 ఇంటూ 4 వేసుకోండి, దాదాపు ఒక 4000 మంది కన్నా ఆ ధైర్యం ఇస్తున్నాం. అంటే మన పని మనం చేసుకోగలుగుతాం. ఇది ఇవ్వడమే కాకుండా మీకు ముందు కూడా చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా వీటికి నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇదిగో ఈ సమస్య మాకు ఇది చెయ్యాలా, అది చాలా ముఖ్యం. సైకిల్ ఇవ్వడం తేలిక, దాన్ని మెయింటైన్ చేయడం ముఖ్యం. దానికి కూడా మీకు నంబర్లు రాసిస్తున్నాయి, ఆ నంబర్లు కాంటాక్ట్ చేయండి. మీ అందరూ కూడా ఒకటి చెప్తున్నా, రోడ్లలో జాగ్రత్తగా వాడండి. కొంతమంది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు వస్తూ ఉంటారు, చూసినప్పుడు భయం వేస్తుంది. ఆ ట్రాఫిక్లో ఎక్కడనో ఇది కనపడదు. మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడ వాడినా మీరు చాలా జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే ఇది స్కూటర్ వాడినట్టే ఇది లెక్క. సో మనం కూర్చొని ఏదో ఒక బండి మనదేముందిలే మనకి తెలిసి తెలియక దేనికో దారి కొట్టడం చేయడం అటువంటి పనులు చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి అని కోరుకుంటున్నాను. మీ అందరినీ చూస్తే ఈరోజు చాలా ఆనందం. అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలా అనే ఒక పట్టుదలతో చేయడం. నెక్స్ట్ సలహా తీసుకొని ప్రజలకి ఉపయోగపడి ఎటువంటి మనం చేయగలుగుతామో ఈ ఫౌండేషన్ తరఫున ముందుకు తీసుకుపోతూ ఉంటాం. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, ఇళ్ళకి జాగ్రత్తగా పోండి, భోజనం కూడా ఇస్తారు. భోజనం తీసుకొని భోజనం చేసుకొని అయినా ఇళ్ళకి మటుకు జాగ్రత్తగా చేరండి. ఎటువంటి సమస్య అనేది వినకూడదు. మంచి మనసుతో చెప్తున్నా. ఇది ఈ కార్యక్రమం రావడం ఈరోజు కృష్ణారెడ్డి గారు నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సహకారంతోనే మనం చేయగలుగుతాం ఇటువంటి కార్యక్రమాలు. ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా అందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోయారు. ఇంకా నాకు ఉండేది రూరల్, సిటీ, ఈ రెండు కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తాం. వచ్చే నెలలో సిటీ రూరల్ చేస్తున్నాం, ఆ తర్వాత సిటీ కూడా. మీ అందరికీ ఎవరన్నా కానీ మేము వదిలేసి ఉంటే కూడా ఖచ్చితంగా మీరు ముందుకు రండి, అవి కూడా ఇస్తాం. సైకిల్ లేక మా వాళ్ళు చూసే దాంట్లో వదిలేసి ఉండొచ్చు, అటువంటి కూడా ఖచ్చితంగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా ఇస్తామని కూడా చెప్తున్నా మీ అందరికీ. ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా మీరు ఇళ్ళకి పోండి. అందరికీ కూడా మళ్ళీ ధన్యవాదాలు.